సంక్రాంతి ముందస్తు సంబరాల్లో భాగంగా ఆత్రేయపురం ఉత్సవం పేరిట నిర్వహిస్తున్న ఆత్రేయపురం ఉత్సవ సంబరాలు ఇరు రాష్ట్ర ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. రోజురోజుకు వేలు లక్షల స్థాయిలో పర్యాటకులు విచ్చేసి ఈ ఆత్రేయపురం ఉత్సవం నిర్వహిస్తున్న ఈతల పోటీలు, డ్రాగన్ పడవల పోటీలను తిలకిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులు అత్యంత వైభవంగా, ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే గత రెండు రోజులుగా జరుగుతున్న ఈ ఉత్సవాల ఫ్లెక్సీల్లో ఎక్కడ చూసినా కొత్తపేట నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి బీసీ నాయకుల ఫోటోలు కనిపించకపోవటం చర్చనీయాంశంగా మారింది. అనేక మంది తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులే మా బీసీ నాయకులు లేరా, ఎక్కడా ఫ్లెక్సీల్లో కనపడటం లేదు అని గుసగుసలాడుకోవటం ఉత్సవంలో అక్కడక్కడ వినిపిస్తున్న మాటలు. రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన బీసీ నాయకుడు, తెలుగుదేశం పార్టీకి చెందిన శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడైన రెడ్డి సుబ్రహ్మణ్యం ఫోటో కానీ, అలాగే State B C Finance Corporation chairman అయినటువంటి రెడ్డి అనంతకుమారి ఫోటోలు కానీ ఎక్కడా ఫ్లెక్సీల్లో కనపడకపోవటం అనేది కాకతాళీయంగా జరిగిందా, లేదా పొరపాటున జరిగిందా, లేదా కావాలనే వేయలేదా అనే ఒక చర్చ తెలుగుదేశం పార్టీ బీసీ వర్గాల్లో నడుస్తుంది. ప్రోటోకాల్ ప్రకారం ఉండవలసిన State B C Finance Corporation chairman అయినటువంటి రెడ్డి అనంతకుమారి ఫోటోలు ఎక్కడా ఫ్లెక్సీల్లో కనిపించకపోవడం అనేది ఇది పొరపాటున జరిగిందా లేదా ఎందుకు జరిగిందనే వివరణ మాత్రం ఈ ఆత్రేయపురం ఉత్సవ నిర్వాహకులు ఇవ్వాల్సిందే. ఇది ప్రైవేట్ కార్యక్రమం అయితే ఫ్లెక్సీల్లో ఫోటోలు వేయించడం అనేది వారి ఇష్టం, వారికి కావాల్సిన వారి ఫోటోలు వేయించుకోవచ్చు, ఇష్టం లేని వారి ఫోటోలు తీసేయచ్చు. కానీ ఇందులో ప్రభుత్వ భాగస్వామ్యం కూడా ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి చెందిన ఇద్దరు బీసీ సీనియర్ నాయకుల పేర్లు ఫ్లెక్సీల్లో వేయకపోవటం అనేది కాకతాళీయంగా జరిగిందా, కావాలనే చేశారా అనే ఒక చర్చ తెలుగుదేశం పార్టీ బీసీ నేతల్లో కలుగుతుంది. ఎందుకంటే బీసీలంటే ఏంటి, ఈ వివక్ష చూపిస్తున్నారా, లేదంటే పొరపాటున కనుక వేయటం మర్చిపోయారా అనేది మాత్రం ఖచ్చితంగా దీనికి ఆత్రేయపురం ఉత్సవ నిర్వాహకులు సమాధానం చెప్పవలసిందే.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.